Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం ఎస్జిటి మ్యాథ్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి నిజ జీవితంలో గణిత ప్రాముఖ్యతను తెలియజేసే పద్ధతి ప్రకల్పన పద్ధతి. నిజ జీవితంలో గణిత ప్రాముఖ్యతను తెలియజేసే పద్ధతి ప్రకల్పన పద్ధతి. అన్ని సబ్జెక్టులు ఒకేసారి బోధించడానికి వీలుండే పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. అన్ని సబ్జెక్టులు ఒకేసారి బోధించడానికి వీలుండే పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. నియమబద్ధంగా అవిరళంగా బోధన జరగటానికి వీలుండే పద్ధతి ప్రకల్పన పద్ధతి. నియమబద్ధంగా అవిరళంగా బోధన జరగటానికి వీలుండే పద్ధతి ప్రకల్పన పద్ధతి. స్వీకృత పరికల్పన ప్రధానాంశంగా ఉండే పద్ధతి సంశ్లేషణ పద్ధతి. స్వీకృత పరికల్పన ప్రధానాంశంగా ఉండే పద్ధతి సంశ్లేషణ పద్ధతి. మానవ మేధస్సు అత్యున్నత ప్రజ్ఞా నిష్పాదనమే విశ్లేషణ అని చెప్పింది థార్న్డైక్. మానవ మేధస్సు అత్యున్నత ప్రజ్ఞా నిష్పాదనమే విశ్లేషణ అని చెప్పింది థార్న్డైక్. అనువైన సహజ వాతావరణంలో నిర్వహించే సమస్యాత్మక వ్యాసక్తే ప్రకల్పన అని చెప్పింది స్టీవెన్సన్. అనువైన సహజ వాతావరణంలో నిర్వహించే సమస్యాత్మక వ్యాసక్తే ప్రకల్పన అని చెప్పింది స్టీవెన్సన్. కోణం అనే అంశాన్ని బోధించడానికి అనుకూలం పరిసరాల ద్వారా. కోణం అనే అంశాన్ని బోధించడానికి అనుకూలమైన పద్ధతి పరిసర పరిసరాల ద్వారా బోధించవచ్చు అన్నమాట. గణిత చరిత్రను బోధించడానికి ఉత్తమ పద్ధతి ఉపన్యాస పద్ధతి. గణిత చరిత్రను బోధించడానికి ఉత్తమ పద్ధతి ఉపన్యాస పద్ధతి. శిశు కేంద్ర బోధనాభ్యసన ప్రక్రియను ఏ పద్ధతి అనుకూలంగా ఉంటుంది అంటే కృత్యాధార పద్ధతి. శిశు కేంద్ర బోధనాభ్యసన ప్రక్రియలకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటుంది అంటే కృత్యాధార పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతి ఏ బోధనా విధానాన్ని పోలి ఉంటుంది? ప్రకల్పన పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతి ఏ బోధనా విధానాన్ని పోలి ఉంటుంది అంటే ప్రకల్పన పద్ధతి. క్రీడా పద్ధతిలో బోధన సాగు విధాన విద్యా విధానం ఏవి అంటే కిండర్ గార్డెన్, మాంటిసోరీ పద్ధతులు. క్రీడా పద్ధతిలో బోధన సాగు విద్యా విధానం ఏవి అంటే కిండర్ గార్డెన్, మాంటిసోరీ పద్ధతులు. ప్రయోగశాల విధానం పనిచేసే సూత్రాలు ఏవి? చేయటం ద్వారా నేర్చుకోవటం, పరిశీలన ద్వారా నేర్చుకోవటం. ఈ రెండు కూడా ప్రయోగశాల విధానం పనిచేసే సూత్రాలు అన్నమాట. ప్రయోగశాల విధానంలో పనిచేసే సూత్రాలు ఏంటి? చేయటం ద్వారా నేర్చుకోవటం, పరిశీలన ద్వారా నేర్చుకోవటం. యంత్రాల పద్ధతి అని ఏ పద్ధతికి పేరు? ప్రకల్పన పద్ధతికి పేరు. యంత్రాల పద్ధతి అని ఏ పద్ధతికి పేరు? ప్రకల్పన పద్ధతికి పేరు. ఏ విద్యుత్ విద్యాతత్వంపై సమస్య పరిష్కార పద్ధతి ఆధారపడి ఉంది? ఏ విద్యాతత్వంపై సమస్య పరిష్కార పద్ధతి ఆధారపడి ఉంది అంటే వ్యవహారిక సత్తావాదం. ఏ విద్యాతత్వంపై సమస్య పరిష్కార పద్ధతి ఆధారపడి ఉంది అంటే వ్యవహారిక సత్తావాదం మీద ఆధారపడి ఉంది. కింది వానిలో సంశ్లేషణ పద్ధతి ప్రయోజనం కానిది అంటే మెదడుకు పని ఎక్కువ అనేది తప్పు అనమాట, రాంగ్. సంశ్లేషణ పద్ధతి యొక్క ప్రయోజనం కాదు. కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధించే పద్ధతి కిండర్ గార్డెన్ పద్ధతి. కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధించే పద్ధతి కిండర్ గార్డెన్ పద్ధతి. గడ్డివాము నుంచి సూది బయటపడటం అనే విశ్లేషణ పద్ధతి గురించి వ్యాఖ్యానించిన వారు యాంగ్. పర్యవే పర్యవేక్షణాధ్యయన పద్ధతి కనుగొన్న శాస్త్రవేత్త హోల్క్విస్ట్. పర్యవేక్షణాధ్యయన పద్ధతిని కనుగొన్న శాస్త్రవేత్త హోల్క్విస్ట్. వైయక్తిక బోధనానుగుణాలను బోధన జరిపే పద్ధతి డాల్టన్ పద్ధతి. వైయక్తిక బోధాల బోధనాలకు అనుగుణంగా బోధన జరిగే పద్ధతి డాల్టన్ పద్ధతి. బీనే పియాజే ప్రతిపాదించిన విద్య విద్యార్థి కేంద్రీకృత విద్య. విద్యార్థి కేంద్రీకృత విద్యని ఎవరు ప్రతిపాదించారు? బీనే బీన్ పియాజే. బీన్ పియాజే ప్రతిపాదించిన విద్య విద్యార్థి కేంద్రీకృత విద్య అన్నమాట. మెదడుకు పని ఎక్కువ అనేది ఏ పద్ధతి యొక్క ప్రయోజనం కానిది అంటే సంశ్లేషణ పద్ధతి. మెదడుకు పని ఎక్కువ అనేది ఏ పద్ధతి యొక్క ప్రయోజనం కాదు? సంశ్లేషణ పద్ధతి. కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధించే పద్ధతి కిండర్ గార్డెన్. ఓకేనా? I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. Thank you.